పూర్తి స్థాయిలో కూడా విధ్వంసానికి మాత్రం మనందరం కూడా చూసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక్కడ మరొక అంశాన్ని కూడా మనం చూద్దాం. ఏంది అంటే ఇక్కడ నక్సల్స్కు సంబంధించి ఇప్పటికే ఆపరేషన్ కగార్కు సంబంధించి మనం చూస్తున్నాం. ఇది మరొక టాపిక్ అండి. ఏంటి అంటే దేశవ్యాప్తంగా పాక్ పాక్ భారత్కు సంబంధించి భారతీయ భారత్ ఏమో పూర్తి స్థాయిలో పాక్లో ఉన్న ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకుని దాడి చేస్తే, పాక్ మాత్రం భారత పౌరులను లక్ష్యంగా చేసుకుని పనిచేస్తుంది. ఇది వాస్తవమైన విషయం. ఇప్పుడు జరుగుతున్న పంచాయతీ సరిహద్దు ప్రాంతాలలో జరుగుతున్న పరిస్థితి మనం చూసాం. అయితే ఇప్పటి వరకు మనకు లేటెస్ట్గా అందిన అప్డేట్ అంటే రైట్ నో ఇప్పటికీ కూడా మనకు అందిన అప్డేట్ ప్రకారం ఏంది ఏం కథ అనేది కూడా మనం చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ మరోది ఖగార్కు సంబంధించి, ఇది ఖగార్కు సంబంధించి ఏం జరిగింది అంటే ఈ భారతదేశానికి సంబంధించి మావోయిస్టులందరూ కూడా అటవీ ప్రాంతంలో ఉంటూ వాళ్ళు పూర్తి స్థాయిలో ఇక్కడ ప్రజా సమ ప్రజా సమస్యలు కానీ లేకపోతే ఏది రకరకాలుగా బాక్సైట్ తవ్వకాలకు కానీ గిరిజన గూడాలకు సంబంధించి అడవుల రక్షణ కోసం రకరకాలుగా వాళ్ళు పోరాటం చేస్తున్నారు అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి కర్రెగుట్టలలో ఎదురు కాల్పులు జరిగినాయి. మావోయిస్టు మృతులలో పార్టీ అగ్రనాయకుడుగా ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి ఇరవై ఆరు మంది మృతి చెందిన సంఘటన మాత్రం మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి ఇక్కడ చూద్దాం ఏం జరిగింది అసలు. ఈ కర్రెగుట్టలలో కాల్పుల మోత, ఇరవై రెండు మంది మావోయిస్టుల మృతి. ఛత్తీస్గఢ్లో మరి భారీ మరో భారీ ఎన్కౌంటర్ అంటూ కూడా చూడొచ్చు. పెద్ద ఎత్తున ఆయుధాలు స్వాధీనం అంటూ కూడా చూడొచ్చు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా కర్రెగుట్టలలో మరోసారి భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. మావోయిస్టు అగ్రనేతలు కూడా అక్కడే ఉన్నారని పదివేల మందికి పైగా భద్రతా బలగాలు గత ఇరవై రోజులుగా సర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తున్నాయి. ఈ క్రమంలోనే బుధవారం ఏంది అంటే ఉసూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఎదురుకాల్పులలో ఇరవై రెండు మంది మావోయిస్టులు మృతి చెందారు. మావోయిస్టు అగ్రనాయకుల కోసం భద్రతా బలగాలు ఏంది అన్వేషణ ప్రారంభించగా వారి ఆచూకీ ఇంకా దొరకలేదని సమాచారం. ఇప్పటికే రెండు కొండలను స్వాధీనం చేసుకున్న సైనికులు త్వరలో మూడో కొండను కూడా స్వాధీనం చేసుకునే దిశగా ముందుకు కదులుతున్నారు. గత వారం హెలికాప్టర్ల సాయంతో భద్రతా దళాలను దోబే కొండలపైకి తరలించారు. అప్పటి నుంచి కర్రెగుట్టల ఆపరేషన్ ప్రారంభమైంది. నిఘా వర్గాల సమాచారం ప్రకారం అగ్ర నక్సలైట్ల నాయకులు కర్రెగుట్ట కొండలలో దాక్కున్నారని, వారిని పట్టుకుంటే ఆపరేషన్ ముగుస్తుందని సమాచారం. రహస్య స్థావరాలలో మావోయిస్టులు కర్రెగుట్టలలో దట్టమైన అడవులు, గుహలు ఉన్నాయి. అందుకే చాలా ఏళ్ళుగా నక్ల నక్సలైట్లు ఆ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే మావోయిస్టు కీలక నేత జగన్ మృతి చెందినట్టుగా తెలుస్తుంది. ఆయనపై ఇరవై లక్షల రివార్డు ఉంది. ఏఓబీలో ఎన్కౌంటర్ జరిగింది. ముగ్గురు మావోయిస్టులు అయితే మృతి చెందినట్టుగా సమాచారం అయితే అందుతుంది. సో ఈ కర్రెగుట్టలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఛత్తీస్గఢ్కు సంబంధించిన ప్రాంతాలలో మూడు గుట్టలు ఉంటాయి. దాంట్లో ప్రధానంగా కూడా ఇప్పటి వరకు అంటే రెండు గుట్టలను మాత్రమే పూర్తి స్థాయిలో భద్రతా బలగాలు అయితే తమ ఆధీనంలోకి ఆ తెచ్చుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దాంట్లో భాగంగా ఇంకొక గుట్ట కూడా ఉంటుంది. దాన్ని ఒకటి ఆ ఛేదిస్తే పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులకి ఇక ముగింపు పలికినట్టే అనేది వీళ్ళైతే ఆలోచిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే అడవులలో గుహలు ఉన్నాయి, బంకర్లు ఉన్నాయి.
అత్యాధునికమైన అధునాతనమైన టెక్నాలజీ కూడా గుహలలో ఉందనేది సమాచారం. అయితే ఇందులో ఇంకొక విషయం ఏంటంటే మావోయిస్టు పార్టీకి సంబంధించిన కీలక నేత జగన్ కూడా మృతి చెందినట్టుగా సమాచారం అయితే అందుతుంది. అయితే మావోయిస్టులు ఇప్పటికే ఒక యూట్యూబ్ ఛానల్కు సంబంధించి వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు ఏమని చెప్పారు అంటే, మేము శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నాం, ప్రభుత్వాలు కానీ ప్రజా సంఘాలు కానీ ఇక్కడ ఉన్న నేతలందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు ప్రభుత్వాలను ఒప్పించి మాతో శాంతి చర్చలు జరపాలనేది వీళ్ళు చేస్తున్న డిమాండ్. కానీ ఇటు ప్రభుత్వాల నుంచి అంటే భారతీయ జనతా పార్టీ నుంచి ప్రధానంగా వస్తున్న అంశం ఏంటంటే వాళ్ళు గుంతమ్మ కోరికలు కోరుస్తారు, వాళ్ళని ఎందుకు మనం ఇంకా ఎంటర్టైన్మెంట్ చేయాలి అనే ఆలోచనలో ప్రభుత్వాలు ఉన్నాయి. ఇది రియల్గా వాస్తవమైన విషయం. ఎందుకంటే ఇక్కడ ప్రజా జనజీవన స్రవంతిలో ఉన్న ప్రజా సంఘాలకు సంబంధించి మావోయిస్టు సా సానుభూతి పరులు కావచ్చు, మావోయిస్టుల నుంచి బయటకు వచ్చిన వ్యక్తులు కావచ్చు, ఇక్కడ ఉన్న ప్రజా సంఘాలు కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్న కమ్యూనిస్టు పార్టీలు కావచ్చు, ఇక్కడ ఉన్న ప్రాంతీయ జాతీయ పార్టీలు కావచ్చు, ఇప్పటికే మావోయిస్టులకు సంబంధించిన కాల్పుల మోతను ఆపాలంటూ కేసీఆర్కు సంబంధించి ఇచ్చిన స్టేట్మెంట్ కావచ్చు, కమ్యూనిస్టులు అంటే సిపిఐ కానీ సిపిఐ ఎంఎల్ కానీ దాంతోపాటు పార్టీలకు సంబంధించి ఆల్రెడీ పిలుపునిచ్చిన విషయాలు చూసాం. ఇక్కడ మేధావులు కానీ పౌర హక్కులు కానీ ప్రజా సంఘాలు కూడా ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో శాంతి జర శాంతి చర్చలు జరపాలని వాళ్ళు ఇచ్చిన పరిస్థితి. దాంతోపాటు ముఖ్యమంత్రి కూడా ఈ విషయంలో ఏ ఏ విధంగా ఉండాలని గతంలో జానారెడ్డి ఇంటికి వెళ్ళి సమా ఏంది పూర్తి స్థాయిలో చర్చించిన విషయాన్ని ఇవన్నీ కూడా చూసాం. కానీ ఇవేవి పట్టనట్టుగా భారతీయ జనతా పార్టీకి సంబంధించి కేంద్ర హోంమంత్రి అమిత్ షా సారథ్యంలో మాత్రం మిలిటరీ దళాలు మాత్రం పూర్తి స్థాయిలో కూడా ఈ కర్రెగుట్టలకు సంబంధించి వెళ్తూనే పరిస్థితి అయితే కనబడుతుంది. అక్కడ ఉన్న బంకర్లను కానీ లేదా గుహలు కానీ దాంతో మావోయిస్టులు పూర్తి స్థాయిలో అక్కడ ఉన్న వాటిని అన్నింటిని కూడా స్వాధీనం చేసుకునే ప్రయత్నం అయితే మొదలు పెడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. మొత్తానికి కర్రెగుట్టలలో కాల్పుల మూత అయితే కొనసాగుతుంది. ఇరవై రెండు మంది మావోయిస్టులు అయితే మృతి చెందారు. దీంట్లో ప్రధానంగా కూడా జగన్ కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. జగన్ కీలక నేత ఉన్నాడా లేడా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది.